హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? నేనైతే శ్రీశైలం వచ్చానండి. కార్తీక మాసంలో మాదైతే ఎర్లీ మార్నింగ్ అయితే దర్శనం అయిపోయిన తర్వాత అయితే ఈ వీడియో తీస్తున్నానండి. చూడండి, ఇక్కడైతే మేము కార్తీక మాసం స్టార్ట్ అయిన రోజు అయితే వెళ్ళిపోయాము దర్శనం చేసుకోవాలనేసి. శివయ్య దర్శనం మాకైతే దర్శనం అయితే చాలా చాలా బాగా అయితే జరిగింది. దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరైతే ఫస్ట్ అయితే ఇక్కడ జ్యోతి వెలిగించి అయితే దర్శనం చేసుకుంటారు. లేకపోతే దర్శనం చేసుకుని వచ్చాక కూడా జ్యోతి అయితే వెలిగిస్తున్నారండి. జ్యోతి మీన్స్ చాలామంది అయితే ఇక్కడ ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు. అసలు కార్తీక మాసం స్టోరీ ఒక చిన్న స్టోరీ, అసలు ఎందుకు కార్తీక మాసం, దీంట్లో చేయడం వల్ల మనకు ఏం లభిస్తుంది అనేది ప్రతి ఒక్కటైతే డీటెయిల్గా అయితే చెప్తాను, వినండి. కార్తీక మాసం అనేది హిందూ క్యాలెండర్ ప్రకారం ఒక పవిత్ర మాసం అండి. ఇది దీపావళి తరువాత ప్రారంభమవుతుంది. ఈ మాసంలో శివుడు మరియు విష్ణువును ప్రత్యేకంగా ఆరాధిస్తారండి. భక్తులు నదీ స్నానాలు చేయటం, దీపారాధన చేయటం, ఉపవాసాలు ఉండటం మరియు దానాలు చేయటం వంటివి చేస్తుంటారండి కార్తీక మాసంలో. కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలు, చేయవలసిన పూజలు, నివారించవలసిన పనుల గురించి చాలా ఉంటాయండి. కార్తీక మాసం ప్రాముఖ్యత: ఇది శివునికి విష్ణువుకి ప్రీతికరమైన మాసం అండి. నదులలో స్నానం చేయటం, దీపాలు వెలిగించటం వల్ల పుణ్యం లభిస్తుందని చాలామంది అయితే నమ్ముతుంటారండి. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, జపాల వల్ల కోరికలు నెరవేరి మోక్షం లభిస్తుందని భావిస్తుంటారండి. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రంగా భావించి నదులలో స్నానం చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే వెలిగిస్తూ ఉంటారండి. అంటే సంవత్సరం మొత్తం చేయకపోయినా అదొక్క రోజు పూజ చేస్తే, అంటే ఒత్తులు వెలిగిస్తే మంచి జరుగుతుందని నమ్మకం అండి. కార్తీక మాసంలో చేయవలసిన పనులు: స్నానం, సూర్యోదయానికి ముందే నదిలో స్నానం చేయడం, లేదంటే ఇంట్లో చన్నీటి స్నానం చేయటం మంచిదండి. దీపరాజన వచ్చేసి శివాలయాల్లో మరియు ఇంటి వద్ద దీపాలు వెలిగిస్తుంటారు కదండి, చాలామంది మీరు చూసే ఉండింటారు. ఇవన్నీ చేయడం వల్ల మంచి జరుగుతుందంట అండి. అంటే ఇంకా కార్తీక మాసంలో పూజలు మరియు వ్రతాలు చేస్తుంటారు కదా, ఆ వ్రతాలు వచ్చేసి సత్యనారాయణ వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణ చేస్తుంటారండి. రుద్రాభిషేకాలు చేయడం వంటివి కూడా చేస్తుంటారు. దానాలు వచ్చేసి దానాలు కూడా చేస్తుంటారు చాలామంది వచ్చేసి. అంటే చాలామంది కార్తీక మాసంలో వన భోజనాలకు కూడా వెళ్తారు కుటుంబ సభ్యులతో కలిసి. ఇంకోటి ఏంటి అంటే కార్తీక మాసంలో చాలామంది దర్శించుకునేది దేవుడి దగ్గరికి, శివాలయంకి అయితే మోస్ట్ అయితే వెళ్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. సో అందుకోసమే మేము కూడా శ్రీశైలానికి అయితే వచ్చేసాము. మంచిగా దర్శనం అయితే మాకైతే అయ్యింది.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అంటే శ్రీశైలం ఎంట్రన్స్లో ఇక్కడ చాలా మంది అయితే మంచిగా ముగ్గులు వేసి చిన్న చిన్నగా మంచిగా దీపాలు అయితే చాలా మంది అయితే పెట్టినారు, మంచిగా అయితే మొక్కుకున్నారు. మీకు ఈ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంటుంది చూడండి. అసలు ఇదైతే ఎర్లీ మార్నింగ్ వీడియో అండి. అసలు కొంచెం లైట్గా అంటే చినుకులు పడుతున్నాయి పోతున్నాయి పడుతున్నాయి పోతున్నాయి. స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో అయితే మీకు అనిపిస్తుంది అంటే కొంచెం లైట్గా వాన పడుతున్న చినుకులు అది కనిపిస్తుంటుంది లైట్గా, మరీ కాదు. చూడండి చాలామంది అయితే ఫ్యామిలీతో వచ్చారు. అంటే మేము స్టార్టింగ్ డే పోయినాం కాబట్టి, కార్తీక మాసం స్టార్ట్ అయిన రోజే మేము వెళ్ళాం కాబట్టి జనాలు అయితే అంతగా ఏం లేరు. ఇంకా ఇప్పుడు పోవాలి చూడండి, అబ్బా చాలామంది జనాలు అయితే ఉన్నారు. సో అందుకోసమే ఇక్కడ అంతా ఇంత ప్రశాంతంగా ఉంది, మంచిగా దర్శనం అయింది మాకైతే. ఇంకోటి చెప్పాలంటే మేము వెళ్ళినప్పుడు సంగతి అయితే నేను చెప్తున్నాను. మేము వెళ్ళినప్పుడైతే ఆ రోజు స్పర్శ దర్శనం లేదు అని అయితే చెప్పారు. ఒకవేళ స్పర్శ దర్శనం చేసుకోవాలంటే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేసి చేసుకోవాలని అయితే చెప్పారు. మేమైతే స్పర్శ దర్శనం ఉంటుందనేసి ఎర్లీ మార్నింగే రెడీ అయ్యి వెళ్ళిపోయినాం దర్శనంకి. చివరి కాడికి వెళ్ళినాక తెలిసిందంటే స్పర్శ దర్శనం లేదో ఆపేసినారు, మనీతోనే వెళ్ళాలి అని అయితే చెప్పినారు. ఇంకా సో నాకైతే ఏం చేయాలి అబ్బా, ఏంటి సిస్టమ్ ఇట్లా వచ్చింది అనిపించింది. ఎందుకంటే మనీ ఉంటేనే చేసుకోవడం ఇదేంటి అంటే, మనీ పెడితే ఎర్లీ దర్శనం అంటే అదే ఓకే, స్పర్శ దర్శనం కూడా మనీ పెడితేనే చేసుకోవడము అంటే అంతసేపు క్యూలో నిలబడి వస్తే ఏంటి ఈ సిస్టమ్ అబ్బా అనిపించింది. ఇంకా సరేలే కానివ్వండి, ఇంకా ఎప్పుడైనా ఇప్పుడు ఏ టెంపుల్స్లో అయినా ఇంకా ఇట్లానే నడుస్తుంది కదా అనిపించింది. కాకపోతే చాలామంది ఎక్కడి నుంచో వస్తుంటారు కదా, సో ఓకే. ఇంకేంటి మళ్ళా వీడియో నచ్చిందా మీ అందరికీ? అసలు దర్శనం టైమింగ్స్ అయితే చెప్పలే కదండి. శ్రీశైలం ఆలయ దర్శన సమయాలు వచ్చేసి ఉదయం వచ్చేసి నాలుగున్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే తెరుచుకుంటాయండి. తర్వాత మళ్ళీ వచ్చేసి సాయంత్రం ఆరు గంటల నుంచి మళ్ళీ అయితే తెరుచుకుంటాయి. అంటే ఇప్పుడు ఇప్పుడు ఎట్లుందో కార్తీక మాసం కదా, ఎనీ టైం ఉంటుందో ఏమో తెలియదు. ఇదైతే గూగుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ దర్శనం టికెట్స్ కూడా గూగుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారమే నేను చెప్తున్నాను. సుమారు ఖర్చులు వచ్చేసి అతి శీఘ్ర దర్శనం వచ్చేసి మూడు వందల రూపాయలు, శీఘ్ర దర్శనం వచ్చేసి నూట యాభై రూపాయలు, అలంకార దర్శనం వచ్చేసి ఐదు వందల రూపాయలు అయితే దర్శనం టికెట్స్ అయితే ఉన్నాయండి.
ఇప్పుడైతే నేను చూపిస్తున్నా కదా, ఇక్కడ వచ్చేసి అయితే ఉచిత దర్శనం అయితే వెళ్ళే రూట్ అండి. అంటే ప్రతి ఒక్కరు ఉచిత దర్శనానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఇక్కడ అదోండి ఉచిత దర్శనం అనేసి ఉంది కదా, ఆడికైతే వెళ్ళాలి, అక్కడ నుంచి అయితే వెళ్ళాలి దర్శనంకి. అక్కడనే ఒకవేళ దర్శనం టైం అయిపోతే అక్కడ రాసి పెడతారండి. నైట్ వచ్చేసి ఎనిమిది పదహైదు కల్లా అయితే క్లోజ్ అయిపోతుందండి. మేము వెళ్ళినప్పుడు సంగతి అయితే నేను చెప్తున్నా, ఎనిమిది పదహైదు కల్లా దర్శనం అయితే క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే మేము వన్ డే ముందే వెళ్ళి దర్శనం ఆ రోజు చేసుకొని తర్వాత చేసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఏమైందంటే మేము జస్ట్ ఒక టెన్ మినిట్స్ అట్లా లేట్ అయింది, టెన్ టు ఫైవ్ మినిట్స్ అయితే లేట్ అయింది. దానివల్ల అయితే మేము దర్శనం చేసుకోలేకపోయినాం. సో ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే ఎనిమిది పదహైదు కన్నా ముందే ఎనిమిది కన్నా ఎనిమిది లోపు వెళ్ళిపోండి. సో మీకు దర్శనం అయిపోతే ఇక్కడ వచ్చేసి చెప్పులకు సంబంధించిన కానీ లేకపోతే టెంకాయలకు సంబంధించిన కానీ ఇక్కడైతే అమ్ముతారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఆంటీ అయితే ఇవి అమ్ముతున్నారు. ఏంటివి అబ్బా ఇవి, చిన్నగా ఉసిరికాయ టైప్ లెక్క అయితే ఉంది. సో ఏంటబ్బా అని నేనైతే చూసి ఒక క్లిప్ అయితే తీసినాను. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోవాలండి. ముందుకు పోతేనేమో ఇక్కడ ఏముంటుంది ఏంటి అనేసి చెప్తాను. చూడండి, ఇక్కడైతే మా అక్క కొడుకు ఎట్లా అంటున్నాడో, అరే వీడియోలో చూడరా అంటే నాలుక చూపిస్తుండు వాడు. సో ఇంకా సరేలే పిల్లలంటేనే అల్లరి అనుకున్నాను నేనైతే. చూడండి, ఇక్కడైతే మంచినీళ్ళు అయితే ఉంటాయి తాగటానికి. ఎవరన్నా తాగాలనుకుంటే తాగేసేయండి, బాటిల్లో పట్టుకొని కూడా వెళ్ళండి. ఎందుకంటే క్యూ లైన్లో ఒకవేళ దప్పిక అయితే తాగటానికైతే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనీకి సంబంధించి అంటే చెప్పులు పెట్టుకోవటానికి, మొబైల్ ఫోన్స్ పెట్టుకోవడానికి అయితే లాకర్ రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడనే అండి అంటే దర్శనం టికెట్స్ కూడా ఇస్తారు మనీకి, అంటే డబ్బులు పెట్టి దర్శనం చేసుకునేది. ఇందాక చెప్పాను కదా, three hundred rupees, one fifty, five hundred rupees దర్శనంవి అవైతే ఇక్కడే ఇస్తారు. మంచిగా ఇక్కడ నుంచే మీరైతే దర్శనానికి పోవచ్చు. ఆన్లైన్లో కూడా బుకింగ్ అయితే చేసుకోవచ్చు అండి. చాలామంది అయితే నాకు తెలిసి శీఘ్ర దర్శనంకే వెళ్తున్నారు. అంటే చూడండి, అంటే నార్మల్ దర్శనం కాడైతే నాకు అంత జనాలు కనిపించలే, ఇక్కడే అయితే చాలామంది ఉన్నారు. ఓ మేమైతే మిస్ అయిపోయినాం. చూడాలా ఈసారి పోయినప్పుడు శీఘ్ర దర్శనానికి అయితే ట్రై చేయాలి. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం కామెంట్ చేసేయండి.